రాణెమ్మ, విష్ణుప్రియ, సాగర్ శిఖరను తీసుకొని పెళ్లి మండపానికి వస్తారు. హిమ పెళ్లి జరుగుతూ ఉండటాన్ని చూసి ఒక్కసారి షాక్ అవుతారు. మరోవైపు శిఖర రాణెమ్మ వాళ్ళు శిఖరతో కలిసి ఎలా పెళ్లికి వచ్చారా అన్నది గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. శిఖర పెళ్లికి బయలుదేరుతూ కారులో వెళ్తూ ఉంటుంది. శిఖర వెళ్తున్న కారును సాగర్, రాణెమ్మ, విష్ణుప్రియ ఆఫ్ చేస్తారు. ఇంకా శిఖర రాణెమ్మను చూసి, ఏంటి పెద్దమ్మ మీరు ఇక్కడ ఉన్నారేంటి అని చెప్పేసి కారు దిగి కిందకి వస్తుంది. ఇక రాణెమ్మకు కోపం వచ్చి శిఖరను లాగిపెట్టి ఒకటిస్తుంది. పెద్దమ్మ అని చెప్పేసి శిఖర అంటుంది. పెద్దమ్మను కాబట్టే ఒక దెబ్బతో వదిలేస్తున్నాను, నువ్వు ఎవరికి అన్యాయం చేస్తున్నావో అర్థమవుతుందా శిఖర అని చెప్పేసి రాణెమ్మ అడుగుతూ ఉంటుంది. తారగారితో కలిసి నీ సొంత అన్నయ్యకే అన్యాయం చేస్తావా, అసలు నీకు కొంచెమైనా బుద్ధుందానే అని చెప్పేసి రాణెమ్మ అంటూ ఉంటుంది. అసలు దానికి అన్నయ్య అని సాగర్ మీద ప్రేమ ఉంటే కదమ్మా అని చెప్పేసి విష్ణుప్రియ అంటూ ఉంటుంది. శిఖర ప్లీజ్ శిఖర, దయచేసి నిన్ను బ్రతిమలాడుతున్నానని అనుకోకుండా హిమ పెళ్ళి ఎక్కడ జరుగుతుందో చెప్పు అని చెప్పేసి సాగర్ అడుగుతూ ఉంటాడు. ఇంకా శిఖర ఏం మాట్లాడకుండా ఉండటంతో రాణిమ్మ కోపం వచ్చి, దాన్ని అలా మంచిగా అడిగితే ఎలా చెప్తుంది సాగర్, నాలుగు తగిలిస్తే అదే చెప్తుంది అని చెప్పేసి రాణిమ్మ శిఖరపై చెయ్యెత్తుతుంది. పెద్దమ్మ వద్దు పెద్దమ్మ, నిజం చెప్తాను అని చెప్పేసి శిఖర అంటుంది. పదవే పద అని చెప్పేసి రాణిమ్మ వాళ్ళ కారులో శిఖరను ఎక్కించుకొని మండపానికి వెళ్తారు. ఇక తార చాలా సంతోషంగా అంగరంగ వైభవంగా హిమ పెళ్లి జరిపిస్తూ ఉంటుంది. ఇంకా వచ్చిన గెస్టులందరినీ పలకరించుకుంటూ అలా గుమ్మం వైపు చూసేసరికి రాణెమ్మ, సాగర్, విష్ణుప్రియ ఉంటారు. వాళ్ళని చూసి తార ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే గుమ్మం దగ్గరకు వెళ్ళి, శిఖర నువ్వు లోపలికి రా, ఏ రాణెమ్మ నువ్వు ఇక్కడే ఆగు అని చెప్పేసి తార అంటుంది. ఇంకా శిఖర లోపలికి వెళ్తుంది. ఏంటి పిలవని పేరెంటానికి వచ్చారు, కొంచెమైనా సిగ్గులేదా అని చెప్పేసి తార రాణెమ్మని అంటూ ఉంటే, మీరు ఎన్నైనా అనుకోండి తారగారు, హిమ పెళ్లి జరగటానికి వీల్లేదు, మీరు ఏవేవో మనసులో పెట్టుకొని సాగర్ని హిమను విడతీయాలని ఇలా చేస్తారా అని చెప్పేసి రాణెమ్మ అంటూ ఉంటుంది. నీ నీతులు సూక్తులు ఏమైనా ఉంటే కనుక పెళ్ళైపోయిన తర్వాత చెప్పు, తీరికగా వింటాను, అంతేకాని ఇప్పుడు నా బుర్ర తినకు, నా టైం వేస్ట్ చేయకు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఎవరు అడ్డుపడ్డా సరే ఈ పెళ్లి జరిగి తీరుతుంది అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. తారగారు నేను చెప్పేది వినండి, మీ కూతురు జీవితాన్ని ఎందుకు ఇలా కాలరాస్తున్నారు, ఎందుకు ఇలా శాసిస్తున్నారు, ప్లీజ్ తారగారు వినండి అని చెప్పేసి రాణెమ్మ బ్రతిమలాడుతూ ఉంటుంది. చెప్పాను కదా, నువ్వేదైనా చెప్పదలుచుకుంటే పెళ్ళి అయిపోయిన తర్వాత మాత్రమే వింటాను, ఇప్పుడు నాకు కుదరదు, మర్యాదగా వెళ్తారా లేకపోతే బయటకు మెడపట్టి గెంటేయమంటారా అని చెప్పేసి తార అడగటంతో, ఏంటి మంచిగా చెప్తున్నాం కదా అని అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి రాణెమ్మ అంటుంది. ఏ వాచ్మెన్, వీళ్ళను ముందు మెడపట్టి బయటకు గెంటేయ్ అని చెప్పేసి తార చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ హిమ, మేం చెప్పేది కొంచెమైనా వినమ్మా, మీ అమ్మ కావాలని సాగర్ మీద లేనిపోని నిందలు వేసి నీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది, వద్దమ్మా ఈ పెళ్లి చేసుకోకు అని చెప్పేసి రాణెమ్మ చెప్తూ ఉంటే హిమ ఆ మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. కానీ ఆ మాటలకు పట్టించుకోకుండా అలానే కూర్చొని ఉంటుంది. సాగర్ మాత్రం హిమను చూసి బాధపడుతూ ఉంటాడు.
బాబు మమ్మల్ని లోపలికి పోనివ్వు, ఆ పెళ్లి ఆఫ్ చేయాలి అని చెప్పేసి రాణెమ్మ వాచ్మెన్కి చెప్తూ ఉంటే, అమ్మ ముందు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండమ్మా, మీరు ఇక్కడే ఉంటే మా ఉద్యోగాలు పోతాయి అని చెప్పేసి వాచ్మెన్ చెప్తూ ఉంటాడు. వీళ్ళకు మంచిగా చెప్తుంటే వినేలా లేరే అని చెప్పేసి వాచ్మెన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు కృష్ణప్రియ, రాధ ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్తారు. డాక్టర్ మీకు ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. ఆల్ రైట్, నువ్వు కనుక వచ్చి నా ప్రాణాలను కాపాడకపోతే నేను ఈ పాటికి చచ్చిపోయి ఉండేదాన్ని కృష్ణ, నువ్వు నాకు పునర్జన్మనిచ్చావు అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ను చూసిన రాధ మాత్రం హిమ డెలివరీ చేసిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. హిమకు డెలివరీ చేసింది ఈ డాక్టరే కదా అని చెప్పేసి రాధ అడుగుతూ ఉంటాడు. అవును నేనేనండి అని చెప్పేసి డాక్టర్ చెప్తుంది. ఇప్పటికైనా నిజం చెప్పండి హిమ బిడ్డ గురించి అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటే, ఎందుకు కృష్ణ పదే పదే ఆ విషయాన్ని అడుగుతావు, హిమ బిడ్డ అప్పుడే చనిపోయిందని తెలుసు కదా అని చెప్పేసి రాధ అంటాడు. లేదండి, హిమకు పండంటి బిడ్డ పుట్టాడు, బిడ్డ చనిపోలేదు, బాగానే ఉన్నాడు అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ జరిగిన విషయం అంతా కూడా రాధాకృష్ణలకు చెప్తూ ఉంటుంది. అది విన్న రాధ, మనకు తెలియకుండా మన వెనక ఇంత కుట్ర జరిగిందా అని చెప్పి అంటూ ఉంటాడు. అవునండి, ఇదంతా కూడా నాకు తెలుసు, ఆధారాలతో సహా దీన్ని నిరూపిద్దామని నేను వస్తూ ఉంటే ప్రతిసారి అత్తయ్య ఎదురు తిరిగి ఆ ఆధారాలన్నీ కూడా స్మాష్ చేస్తూ వచ్చింది, అందుకే ఈ విషయాన్ని నేను నిరూపించలేకపోయాను అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. అయితే పద కృష్ణ, వెంటనే హిమ పెళ్ళి ఆఫ్ చేయాలి అని చెప్పేసి రాధ అంటూ ఉంటాడు. డాక్టర్ మీరు బాగానే ఉన్నారు కదా, మాతో వచ్చి నిజం నిరూపించడానికి మీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటే, నువ్వు నాకు పునర్జన్మనిచ్చావు, అలాంటి నీకు నేను ఈ మాత్రం సహాయం చేయలేవనా కృష్ణ, తప్పకుండా నీతో వచ్చి ఆధారాలతో సహా హిమబిడ్డ బ్రతికే ఉన్నాడని నిరూపిస్తాను అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఏమండి, డాక్టర్ని తీసుకొని అలాగే ఇంటికి వెళ్ళి హర్షం తీసుకొని పెళ్లి మండపానికి వెళ్దామండి అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. సరే కృష్ణ అని చెప్పేసి రాధ అంటాడు. ఇక అలా మెల్లగా డాక్టర్ని తీసుకొని రాధాకృష్ణ ఇద్దరు కూడా పెళ్లి మండపానికి బయలుదేరుతూ ఉంటారు. ఇంకా మరోవైపు రాణెమ్మ, అమ్మ హిమ, నేను చెప్పేది వినమ్మా, మీ అమ్మ కావాలని నీకు మళ్ళీ పెళ్లి చేస్తుందమ్మా, సాగర్ నుంచి విడదీయాలని చూస్తుంది, నేను చెప్పేది అర్థం చేసుకో అని చెప్పేసి రాణెమ్మ చెప్తూ ఉంటుంది. చెప్తుంది మీకే అర్థమవుతుందా, ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని చెప్పేసి రాణెమ్మ చెప్తూ ఉంటే మగపెళ్లి వాళ్ళు విని ఇంకా అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఒరే సాగర్, వీళ్లకు మంచిగా చెప్తే వినేలా లేర్రా, దెబ్బ పడితేనే వింటారనుకుంటా అని చెప్పేసి రాణెమ్మ అనటంతో ఇక సాగర్ అక్కడ ఉన్న వాచ్మెన్ని పక్కకు నెట్టి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక రాణెమ్మ, విష్ణుప్రియ ఇద్దరు కూడా సాగర్ వెనక వెళ్తారు. హిమ, మీ అమ్మ కావాలనే సాగర్ మీద నిందలు వేసి నిన్ను సాగర్ని విడదీస్తుందమ్మా, నేను చెప్పేది అర్థం చేసుకోమ్మా అని చెప్పేసి రాణెమ్మ అంటూ ఉంటుంది. ఏ రాణెమ్మ, నీ కాదా చెప్పేది, అర్థం చేసుకోవేంటి, నా కూతురు పెళ్ళిని జరగనివ్వు అని చెప్పి తార అంటూ ఉంటుంది. అరే సాగర్, ఇంకా ఏంట్రా అలానే చూస్తున్నావు, వెళ్ళి నీ భార్యను తీసుకొచ్చుకో అని చెప్పేసి రాణెమ్మనటంతో సాగర్ వెళ్తూ ఉంటాడు. ఏ సాగర్, ఇంకొక అడుగు ముందుకు వేసావనుకో నా చేతుల్లో కాలి బూడిదైపోతావు.
మీరెంతమంది వచ్చినా సరే ఈ పెళ్లిని ఆపటం మీ తరం కాదు అని చెప్పేసి తార అంటూ ఉంటుంది. రాణమ్మ, నువ్వే ఏమైనా నిందలు వేయాలనుకున్నా, ఏమైనా మాట్లాడాలనుకున్నా అవన్నీ కూడా నా కూతురు హిమ పెళ్ళైన తర్వాత అని చెప్పాను కదా అని చెప్పేసి తార అంటూ ఉంటుంది. నిజంగా చెప్పాలంటే సాగర్ నిజస్వరూపం నా కూతురికి నేనే తెలిసేలా చేశాను. నా కూతురు సాగర్ నిజస్వరూపం తెలుసుకొని కావాలనే తనకి ఇష్టమై ఈ పెళ్లి చేసుకుంటుంది. అంతేకాని నేను సాగర్ మీద లేనిపోని నిందలు వేశాను అనే మాటలు మాట్లాడకు అని చెప్పి తార అంటూ ఉంటుంది. తారగారు, ఎందుకు తారగారు మీ కూతురు జీవితాన్ని, అల్లుడి జీవితాన్ని ఇలా నాశనం చేయాలని శాసించుకున్నారా ఏంటి? ఎందుకు ఇలా చేస్తున్నారు? మేము చెప్పేది కొంచెమైనా వినండి అని చెప్పేసి రాణెమ్మ ఎంత చెప్తూ ఉన్నా కూడా తార మాత్రం వినిపించుకోకుండా, పంతులు గారు ముహూర్తానికి టైం అవుతుంది, మొదలు పెట్టండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా రాణిమ్మ మాత్రం ఎంత చెప్తూ ఉన్నా కూడా తార వినిపించుకోదు. మరోవైపు రాధా కృష్ణ డాక్టర్ని ఇంకా హర్షని తీసుకొని పెళ్లి మండపానికి బయలుదేరుతూ ఉంటారు. మరి రాధా కృష్ణ ఇద్దరు కూడా పెళ్లి మండపానికి వచ్చి ఇన్ టైంలోనే పెళ్లి ఆపగలుగుతారా లేకపోతే పెళ్లి జరిగిపోతుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అంతేకాదు తార నిజస్వరూపాన్ని హిమకు తెలియజేస్తారా లేకపోతే అదంతా కూడా దాచిపెడతారా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.